Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల తొంభై ఐదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కేశవ్ ప్రహ్లాద్ చప్పట్లు కొట్టి కళావతి నాట్యం బాగుందని అభినందిస్తారు. వెంటనే ప్రహ్లాద్, ఆంటీ మీరు చాలా చక్కగా నాట్యం చేశారు, చూడముచ్చటగా ఉంది అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, కేశవ్ నీకేమైనా మతి భ్రమించిందా? అసలు నువ్వు ప్రహ్లాద్ని తీసుకుని ఇక్కడికి ఎందుకు వచ్చావు? కొంచెమైనా బుద్ధి ఉందా అని అంటారు. వెంటనే కేశవ్, నన్ను సాయియే స్వయంగా తీసుకువెళ్ళమని చెప్పారు, నేను అందుకే తీసుకువచ్చాను. అలాగే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అసలు నిజం తెలుసుకున్నాను. కళావతి తను ఇప్పుడు ఉన్న అవసరాలని తీర్చుకోవడం కోసం, తన జీవనశైలి గడవడం కోసం ఇలా ఆమె ఈ యొక్క వృత్తిని ఎంచుకుంది అనే విషయం కూడా అర్థమవుతుంది. ఈ సమాజం పట్ల ఆమెకి చాలా ఇబ్బంది ఉంది అనేది కూడా తెలుస్తుంది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కళావతి, నిజం చెప్పాలంటే నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నేను ఇలా నాట్యం చేయడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఈ గ్రామం వచ్చిన తర్వాత సాయి నా భయాన్ని పోగొట్టారు, అలాగే నాకు ధైర్యాన్ని ఇచ్చారు మాట్లాడడానికి. అందుకే ఇప్పుడు నేను మారి ఇలా నాకు నచ్చిన నాట్యం చేయగలిగాను ఈ రోజున అని. ఆ తర్వాత పిల్లియాతో, చూడు ఇక పాత కళావతి చచ్చిపోయింది, ఇప్పుడు కళావతి తనకి నచ్చినట్టుగా తను స్వతంత్రంగా బతకాలనుకుంటుంది. ఇక మీదట నా దగ్గరకు వచ్చి నీవు నాట్యం చేయమని అడగవద్దు అని అంటారు. వెంటనే అలా పిల్లియా చాలా ఆవేశంగా, చూడు నీవు హద్దులు మీరి ప్రవర్తిస్తున్నావు, నీవు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను చెప్పింది చెప్పినట్టుగా చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి కళావతి అని అంటారు. వెంటనే ఆమె, నాకు సాయి ఆశీర్వాదం ఉంది, నాకు ఏం భయం లేదు, ఏది ఏమైనా కూడా అంతా నాకు అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి, నేను నాకు నచ్చినట్టుగా జీవనాన్ని కొనసాగిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోగా వెంటనే పిల్లి ఆమె చెయ్యి పట్టుకొని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు. ఇంతలో కేశవ్ కలగజేసుకొని ఒక్కసారిగా అతన్ని పక్కకి నెట్టివేసి కళావతి గారిని అక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటారు. వెంటనే ఆమె అక్కడి నుంచి వెళ్ళగా కేశవ్ తన కుమారుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చూడు పిల్లియా, ఏది ఏమైనా కూడా దీనంతటికీ కారణం నీవే, నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పావు. కళావతి ఈరోజు నాట్యం చేయకుండా తప్పించుకుంది, దీనంతటికీ కారణం ఆ బైరాగి. నేను నీకు వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాను, ఆ బైరాగి మీద ఒక కన్ను వేసి ఉంచమని చెప్పి, కానీ నీవు చెప్ప పెట్టకుండా ఆమెని ఎక్కడ పడితే అక్కడ వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టుగా తిరిగావు. ఇప్పుడు ఆమె ఆ బైరాగి చెప్పిన మాటలు విని ఈ విధంగా తయారైంది. నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం నీకు డబ్బు ఇవ్వబోను, అలాగే నీ కారణంగా నాకు నష్టం వాటిల్లింది. ఇప్పుడు క్లాతింగ్ ఆర్డర్ మీద కమిషనర్ సైన్ కూడా పెట్టకుండా వెళ్ళారు, దీనంతటికీ కారణం నీవే, కాబట్టి ఆ డబ్బు వసూలయ్యే వరకు నీకు చిన్న అనా పైసా కూడా ఇచ్చే ప్రసక్తి లేదు అని అలా కోపంగా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతారు.
వెంటనే పిల్లియా మనసులో, కళావతి ఇప్పుడు నీవు నన్ను అవమానించేలాగా ఇక్కడ ప్రవర్తించావు కదా, తప్పకుండా దీనికి నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కొనేలాగా నీ కూతుర్ని నేను బయట పెడతాను, అప్పుడు నీ సంగతి తేలుస్తాను, నువ్వు నా చేతి గుప్పట్లోకి వచ్చేలా చేస్తాను అని అలా మనసులో అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయం రాగిని తనకి నచ్చిన పాటని అలా డాన్స్ ఎక్కి అందరి ముందు పాడడం మొదలు పెడుతుంది. వెంటనే అక్కడ వారంతా మైమర్చిపోయి అలా వింటూ ఉంటారు. ఇంతలో ప్రహ్లాద్, సాయి ఇంకా కమల్ రానేలేదు, కాంపిటీషన్లో అతను పాల్గొంటానని పేరు ఇచ్చాడు కానీ ఇంకా రాలేదు అనగా వెంటనే సాయి సబూరి కలిగి ఉండు అని అంటారు. ఇంతలో ఆ తర్వాత రాము పాట పాడతాడు, చేతన్ పాట పాడతాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు అలా పాటలు పాడుతూ ఉంటారు. దాదాపు కొంత సమయానికి అందరూ పాడడం పూర్తయిపోతుంది. వెంటనే అలా అక్కడ ఉన్న శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి దాదాపు అందరూ పూర్తయిపోయినట్టే, ఇప్పుడు ఎవరిది బాగుంది అనేది మీరే చెప్పండి బాయ్జమ్మ అలాగే పాటిల్ గారు అని అలా అందరినీ అడుగుతూ ఉండగా వెంటనే సాయి, ఇంకా ఒకరు రావాల్సిన వారు ఉన్నారు, కొంత సమయం సబూరితో వేచి ఉండండి అని అంటారు. మరోవైపు పిల్లియా, చూడు ఈరోజు నేను ఏం చేయబోతున్నాను అంటూ ఒక గుడ్డ ముక్కని అలా పైకి చూపిస్తారు. వెంటనే ఆమె, చూడు నేను ఈరోజు ఏం చేస్తాననేది చూస్తూ ఉండు అని చెప్పి అలా తన కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. వెంటనే అలా కొంత సమయానికి ద్వారకామాయి వద్దకి అలా కమలాన్ని తీసుకుని చేరుకోగా వెంటనే అక్కడ వారంతా ఎవరిమా ఎవరు అని అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే అలా సాయి వద్దకు చేరుకొని ఆశీర్వాదాలు తీసుకోవడం మొదలు పెడుతుంది. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడు చివరిగా నీకోసమే అందరూ ఎదురు చూస్తున్నారు అనగా వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు అసలు ఎవరీమా అని అడుగుతారు. ఇంతలో అలా ప్రహ్లాద్ కమల్ ఎక్కడా ఆంటీ అని అడుగుతారు. వెంటనే సాయి, కొంత సమయం ఓపిక పట్టు, మీ అందరి ప్రశ్నలకి సమాధానాలు లభిస్తాయి, మొదట ఈమెని పాట పాడనివ్వండి అని చెప్పి, చూడు నీకు ధైర్యం సరిపోకపోయినట్టయితే ఒకసారి బాగా గాలి పీల్చుకొని అలా ధైర్యం చేసి పాట పాడే ప్రయత్నం చెయ్యి అని చెప్పి అలా సాయి చెబుతారు. వెంటనే కళావతికి ఇంతకుముందు పిల్లియాతో మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. ఈరోజు నా కుమారుడని ఇప్పటిదాకా చెప్పిన ఈ కమల్ని కమలాగా అందరికీ పరిచయం చేయబోతున్నాను అని చెప్పిన మాటలు. వెంటనే అలా సాయికి నమస్కరించుకొని ఆమె అలా డాసెక్కి తను ఎంచుకున్న పాటని పాడడం మొదలు పెడుతుంది. అందరూ అలా చక్కగా పాడుతుంది అని మైమర్చిపోయి వింటూ ఉండిపోతారు.
కొంత సమయానికి అక్కడికి అలా పిల్లియా చేరుకుని కమల పాట పాడడం వింటూ ఈరోజు నిజం నిర్భయంగా బయటికి వచ్చింది. కమల అందరికీ తెలిసిపోతుంది. కళావతి నేను ఏం చెప్పినా కూడా వినదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో అలా కమల పాట పాడడం పూర్తవగానే అక్కడ వారంతా చప్పట్లతో అభినందిస్తారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతంగా చాలా చక్కగా పాట పాడగలిగావు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది, నీ పేరేమిటి అని అడుగుతారు. వెంటనే ఆమె చెప్పడానికి కంగారు పడుతూ ఉండగా సాయి ఆమె పేరు కమల అని అందరికీ పరిచయం చేస్తారు. వెంటనే అలా అందరూ నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా ఈమె కళావతి కూతురు అనగా, అదేమిటి నిన్నటి వరకు కొడుకన్నారు, ఇప్పుడు కూతురు అంటున్నారు, అసలు విషయం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అలా కళావతి, నాకు చాలా భయం వేసింది, నిజానికి నాకు కూతురు ఉంది అనే విషయం ఈ సమాజంలోని వారికి తెలిసినట్టయితే అందరూ ఆమెని ఇబ్బంది పడతారు అని చెప్పి నేను ఇప్పటి వరకు అలా కుమారుడిగా నేను బయటికి పరిచయం చేశాను అనగా వెంటనే ప్రహ్లాద్, నిజమే, నేను కూడా ఇంతకుముందు ఆమె జుట్టుని ఒకసారి చూశాను, ఆమె మహిళ అని ఇప్పుడే నాకు తెలిసి వచ్చింది అని అలా జరిగిన సంఘటనని చెప్పడం మొదలు పెడతారు. వెంటనే కళావతి, నేను నా కూతురని పరిచయం చేయడం ఇప్పటి వరకు ఇష్టం లేక ఎవరికీ చెప్పలేదు, ఇక మీదట నా కూతురికి కూడా ఒక గుర్తింపు ఉండాలి అని నేను ఇలా కోరుకోవడానికి కారణం కూడా సాయినే, నాకు ఇటువంటి ధైర్యాన్ని ప్రసాదించారు, నాకు మనోధైర్యాన్ని ఇచ్చారు అని అలా జరిగింది చెబుతుంది. వెంటనే సాయి, చూడు, ఇప్పటి నుంచి ఈ సమాజంలోని వారంతా నీతో పాటు చక్కగా ఉంటారు, నేను నిన్ను కూతురు అని పిలిచాను కదా, ఈమె నాకు మనవరాలు అవుతుంది కదా, ఇప్పటి నుంచి నేను చక్కగా మీకు కావాల్సిన విధంగా అన్ని విధాలుగా మంచి చేస్తాను, అలాగే ఈ షిరిడి ప్రజలు కూడా మీకు అండగా ఉంటారు, మీరు నచ్చిన విధంగా బ్రతకవచ్చు అని చెప్పి అలా సాయి ధైర్యాన్ని ఇస్తారు. వెంటనే వాళ్ళ అందరూ నిశ్చయించుకొని ఈరోజు కమలానే ఈ యొక్క పోటీలో విజేత, ఆమె గొంతుక సరస్వతీదేవి కటాక్షంతో చాలా అద్భుతంగా ఉంది, ఆమె అందరినీ మైమర్పించేలాగా చక్కగా పాట పాడింది అని ఆమెని అభినందించి సాయి చేతుల మీదుగా సరస్వతీదేవి విగ్రహాన్ని బహుమతి రూపంలో అందజేస్తారు. వెంటనే పిల్లియా చూసి, ఇప్పటి నుంచి ఎలాగో నేను ఈమెని నా ఆధీనంలో పెట్టుకోలేను, ఇక్కడ ఉన్నా కూడా ఉపయోగం ఉండదు, వెంటనే ఆ కులకర్ణి సర్కార్ గారికి దొరకకుండా పారిపోవడం మంచిది అని వెళ్ళబోగా అదే సమయానికి సంతాపంతా చేరుకుని, ఎక్కడికి వెళ్తున్నావు? సర్కార్ గారు నిన్ను తీసుకొని రమ్మని చెప్పారు, రా మాతో పాటు అని అక్కడి నుంచి ఈడ్చుకొని వెళ్తారు.
సమయానికి పిల్లలు, ఇదేమిటి కమల మనతో మాట్లాడకుండానే వెళ్ళిపోయింది, ఎందుకు ఇలా చేసింది, ఆమెకు మనతో మాట్లాడడం ఇష్టం లేదా ఏమిటి అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సంతాపంతా పిల్లియాని ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళి ఒక కుర్చీకి కట్టివేసి అలా హారతిస్తూ ఉంటారు. వెంటనే ఏం చేస్తున్నారు మీరు అని పిల్లి అడగ్గా, సర్కార్ గారి ఆదేశాన్ని పాటిస్తున్నాము, నీకు హారతి ఇవ్వమని చెప్పారు, అదే మేము చేస్తున్నాము అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ చేరుకొని, ఏమిటి పూలు మర్చిపోయారా అని, అసలు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా మీ ఇద్దరు అని అంటారు. మీరు చెప్పిందే కదా సర్కార్ మేము చేస్తుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, హరి ఓం హరి ఓం, అసలు ఈ భూప్రపంచం మీద మీ అంత మూర్ఖులు పనికి మాలిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అసలు హారతి అంటే ఇదా, నేను చూపిస్తాను ఇప్పుడు ఏంటి అనేది అని చెప్పి అలా చాలా ఆవేశంగా కర్రతో వాళ్ళ ఇద్దరిని బాగా కొడతారు. వెంటనే వాళ్ళ ఇద్దరు సర్కార్జీ పొరపాటైపోయింది అని అలా నెమ్మదిగా జారుకునే ప్రయత్నం చేస్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్, అసలు నిన్ను కొట్టాలి అని చెప్పి పిల్లియాని కొట్టి, కొంచెం కూడా బుద్ధి లేదు, నువ్వు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయావు, ఆమె నా చేతి గుప్పెట్లో ఉంటుంది, నేను చెప్పింది చేస్తుంది అని అన్నావు, కానీ ఈరోజు ఏం జరిగిందో చూడు అని చెప్పి ఆవేశంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో బల్వంత్ అక్కడికి చేరుకొని, చూడండి సర్కార్జీ, ఇందులో పొరపాటు మీది కూడా ఉంది, అతన్ని కొట్టే ముందు ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఎందుకంటే ఈ గ్రామంలో ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయి ఏమిటి అని మీకు గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్నవన్నీ చూసిన తర్వాతైనా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కదా. మీరు ఆ బైరాగి గురించి ఆలోచించి మీ మనుషుల్ని ఆమెకి కాపలాగా పెట్టి ఉంటే సరిపోయేది కదా. ఆమె ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏం చేస్తుంది, ఎవరిని కలుస్తుంది అనే విషయాల్ని మీరు ముందుగానే సమాచార రూపంలో సేకరించి ఉండి ఉన్నట్టయితే ఇప్పుడు ఇటువంటి పరిస్థితులు నెలకొని ఉండేవి కాదు. ఆ బైరాగి అసలు ఆమెని కలవడమే ఇప్పుడు వచ్చిన ఈ యొక్క సమస్య. పిల్లియా బయట వ్యక్తి, ఎవ్వరూ కూడా మార్చలేరు అని అభిప్రాయపడతాడు. కానీ ఆ బైరాగి గురించి కేవలం మనకి మాత్రమే తెలుసు కాబట్టి మనమే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ బైరాగి కారణంగానే మనకి నష్టాలు వాటిల్లుతున్నాయి. అలాగే ఆ కళావతి కూడా నెమ్మదిగా జారుకుంది. ఇప్పుడు ఈ నష్టం మొత్తం ఎవరు భర్తీ చేస్తారు? ఇప్పుడు మనకే పూర్తిగా నష్టం వచ్చి పడుతుంది, మనం నష్టాల్లోకి వెళ్ళబోతున్నాము అని కోపంగా మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, బల్వంత్జీ నన్ను తక్కువ అంచనా వేయవద్దు, చూస్తూ ఉండండి, ఎవరిని ఊరుకునేది లేదు, నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను, నేను దాన్ని నా చేతి గుప్పెట్లో పెట్టుకుంటాను, చావడానికైనా చంపడానికైనా నేను సిద్ధంగా ఉంటాను, దాన్ని నేను ఎలాగైనా సరే ఒప్పిస్తాను, దాన్ని తీసుకువచ్చి నాట్యం చేయిస్తాను అనగా వెంటనే బలవంత్ గారు, చూడండి మీరు ఇలా అరవడం కాదు, ఏ పనైనా సవ్యంగా సక్రమంగా చేసి చూపించాల్సి ఉంటుంది. మొదట ఆ కళావతిని మీ చేతి గుప్పెట్లో పెట్టుకొని ఆమెతో మీరు నాట్యం చేసేలాగా చూపించండి, ఆమెని మీరు మొదట మీ ఆధీనంలో పెట్టుకొని అరవండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి, తప్పకుండా ఆమె నేను చెప్పిన మాట వినే రోజు వస్తుంది. అలాగే నేను ఆమెని ఎలాగైనా సరే నాట్యం చేపిస్తాను. ఈ సర్కార్ ఇచ్చిన మాట ఎంతగా నిలబడుతుందనేది తెలియపరుస్తాను. రేపు కమిషనర్ గారి ముందు ఆ కళావతితో నాట్యం చేయిస్తాను. అలాగే నేను ఖచ్చితంగా సంతకం పెట్టిస్తాను. ఇదే నా యొక్క శపథం. ఆ తర్వాతనే నేను మాట్లాడతాను అని చెప్పి అలా బెట్ పెడతాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.